Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi లతారెడ్డి. ఈనాటి వార్తా విశేషాలు మీకోసం. కాళేశ్వరం ప్రాజెక్టు లోపాలపై హైకోర్టులో తెలంగాణ ప్రభుత్వ కౌంటర్. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవకతవకలపై ప్రజా ప్రయోజనాల దృష్ట్యా విచారణ జరిపినట్లు తెలంగాణ ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల బ్యారేజీల నిర్మాణంలో విధానపర, ఆర్థికపరమైన లోపాలు ఉన్నాయని, అందుకే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ను ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏకపక్ష నిర్ణయాలతో ప్రభుత్వ ఖజానాకు 7,500 కోట్ల నష్టం జరిగిందని కమిషన్ నిర్ధారించిందని కౌంటర్లో పేర్కొంది. కేసీఆర్, హరీష్ రావు మరియు మరికొందరు వేసిన పిటిషన్లపై ప్రభుత్వం హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసింది. ప్రజాధనం దుర్వినియోగం కావడంతోనే కమిషన్ ఏర్పాటు చేయాల్సి వచ్చిందని ప్రభుత్వం వాదించింది. కమిషన్ ముందు కేసీఆర్ స్వచ్ఛందంగా హాజరయ్యారని, సాక్షుల క్రాస్ ఎగ్జామినేషన్కు అవకాశం కోరలేదని, ఇప్పుడు అభ్యంతరం చెప్పడం సరైంది కాదని ప్రభుత్వం కౌంటర్లో స్పష్టం చేసింది. రాజ్యాంగం ప్రకారం కమిషన్ ఏర్పాటు జరిగిందని సుప్రీంకోర్టు తీర్పులను కూడా ప్రస్తావించింది. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ప్రకారం మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లలో ప్లానింగ్, డిజైనింగ్, నిర్మాణం, నిర్వహణలో లోపాలు ఉన్నాయని, పునర్నిర్మాణం చేయకపోతే అది నిరుపయోగమని ఈ సందర్భంగా వెల్లడించింది. కమిషన్ నివేదిక ప్రకారం ప్రాజెక్టు అంచనా విలువ 1942 కోట్ల 48 మేర పెంచడం వల్ల కాంట్రాక్టర్కు 612.5 కోట్ల అనుచిత లాభం కలిగింది. ఈ మొత్తాన్ని వసూలు చేయాలని కమిషన్ సిఫార్సు చేసింది. కాంట్రాక్టర్ల ఎంపిక, అంచనా సవరణ, షరతుల సడలింపులు అన్నీ దురుద్దేశపూరితమైనవని తేల్చింది. కేసీఆర్ సహా కొంతమంది రాజకీయ నాయకులు, ఐఏఎస్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు బాధ్యులని కమిషన్ నిర్ధారించింది. ప్రభుత్వం తరపున నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా దాఖలు చేసిన కౌంటర్లో ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కమిషన్ ఏర్పాటు తప్పనిసరి అయిందని, కేసీఆర్ పాత్రపై విచారణ అవసరమని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.